హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈరోజైతే టమాటా మామిడికాయతో కర్రీ చేసుకుందాము. ఎలా రెడీ చేసుకుందామో చూడండి. కావాల్సినవి మామిడి ముక్కలు ఇలా కట్ చేసుకున్నాను, బంగాళదుంప, 2 టమాటోస్, కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. 1 టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను, 1 టీ స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. ఒక ఆనియన్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని 4 పచ్చిమిర్చి సన్న కట్ చేసి వేసుకున్నాను. కొంచెం కరివేపాకు ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఈ కర్రీ ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. జొన్న రోటీకి అయితే చెప్పనవసరం లేదండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే బంగాళదుంప ముక్కలు వేస్తున్నాను. టమాటోస్ వేసుకోవాలి. టమాటో 2 తీసుకున్నాను, సన్నం కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మామిడి ముక్కలు వేస్తే అయితే కర్రీ చాలా టేస్టీగా వస్తుందన్నమాట. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి, చాలా బాగుంటుంది. ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. పులుపు ఉంటుంది కనుక ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది కారం. ఒకసారి మళ్ళీ కలుపుకొని 1 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. చిన్న 1 గ్లాస్తో వేస్తున్నాను, ఎక్కువ వేస్తే అంత బాగుండదు, కొన్నే వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత మూత పెట్టి 1 విజిల్ వచ్చేంత వరకు ఉంచాలి. అంతే, ఎంత బాగుంటుందో చూడండి. చూస్తేనే నోరు ఊరిపోతుందండి, చాలా బాగుంటుంది. మామిడి ముక్కలు వేస్తే చాలా టేస్టీగా వస్తుంది. ఏ కర్రీ అయినా అంతే, సూపర్ టేస్టీ. లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకోవాలి. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. మీరు కూడా ఇలా ఎప్పుడైనా ట్రై చేశారా? ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, సూపర్గా ఉంటుంది మామిడి ముక్కలు వేస్తే అయితే. జొన్న రోటికి అయితే ఇంకా చెప్పనవసరం లేదు. వేడివేడి జొన్న రోటి ఈ కర్రీ వేసుకొని తింటే చూస్తేనే నోరు ఊరిపోతుందండి. ఎంత ఎక్సలెంట్గా ఉంటుంది తెలుసా, సూపర్గా ఉంటుంది. మా ఇంట్లో అయితే అందరు ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.